నమస్తే వెల్కమ్ టు ఐట్రీన్ మనతో పాటున్నారు ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ రంగనాథన్ గారు వారితో మాట్లాడతాం నమస్తే సార్ నమస్తే సార్ వైద్య రంగంలో కొత్త కొత్త ఆధునిక పద్ధతులు వస్తూ ఉంటాయి అయితే ఇప్పుడు మేము లేటెస్ట్ గా విన్నది ఏంటి అంటే బ్రెయిన్ ట్యూమర్ కి సంబంధించి ఇప్పుడు చాలా కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి అనేసి విన్నాం ఏంటి సార్ కొత్త విషయాలు బ్రెయిన్ ట్యూమర్ గురించి ఏంటంటే ముందు నుంచి బ్రెయిన్ ట్యూమర్ వస్తున్నాయి ఆపరేట్ చేస్తున్నారు మంచి ఫలితాలు ఇంప్రూవ్ అవుతున్నాయి సౌకర్యాలు చాలా పెరిగాయి పాతకాలంలో సర్జరీ అంటే ఇన్ని గంటల గంటకూడదు పది గంటలు చేసేటువంటి సర్జరీ తాలూకా సమయం కుదింపు అయిపోయింది సేఫ్టీ పెరిగింది జోన్ సో అవన్నీ జరుగుతున్నాయి అయితే కొన్ని కొన్ని విషయాలు ఇప్పుడు కూడా ఎందుకు వచ్చింది అని అడగడం ఒక క్వశ్చన్ చాలా అనువాయి చాలా పరిపాటి బ్రెయిన్ ట్యూమర్ అనగానే ఏ పేషెంట్కి చుట్టానికి కానీ ఏ ఫ్యామిలీకి కానీ సంతోషం వార్త కాదు కానీ సో ఎందుకు వచ్చింది ఇప్పటివరకు మేము దాని ఆన్సర్ ఏ విధంగా చెప్పాల్సి వస్తుందంటే మరి బ్రెయిన్ ట్యూమర్కి ఎందుకోల్ల వస్తుందో మనకు తెలియదు బ్రెయిన్లో రెండు రకాల చూమర్ ఉంటాయి ప్రైమరీ సెకండరీ ప్రైమరీ అంటే మెదడు లోపల లోపల స్వయంగా తయారైన చూమర్ సెకండరీ అంటే శరీరంలో మిగతా భాగాల నుంచి బ్రెయిన్ వచ్చేది ఉదాహరణకు థైరాయిడ్ క్యాన్సర్ వచ్చింది బ్రమ్మ క్యాన్సర్ వచ్చింది ఊపిరితిత్తుల్లో పొట్టలో అక్కడ నుంచి బ్రెయిన్కి వస్తుంది మెటాస్టైసిస్ అని అంటే దూర ప్రాంతం వస్తుంది అది మనకు కారణం తెలుసు ఉదాహరణకి థైరాయిడ్ ప్రాబ్లం కానీ లేకపోతే ముఖ్యంగా ఛాతిలో క్యాన్సర్ ఉండేటట్ స్మోకింగ్ చేశారు దానివల్ల వచ్చింది స్మోకింగ్ కూడా వస్తుంది ఇట్లా కొన్ని కారణాలు ఉన్నాయి ఇంతవరకు ఈ మెదడు లోపల తయారైన క్యాన్సర్ గాని లేకపోతే చుమరం కానీ ఏ కారణం వల్ల వచ్చిందని చెప్పడానికి మన దగ్గర ఒక పక్క ఆధారాలు లేకుండా ఉన్నాయి ఈ మధ్య కాలంలో కొన్ని విషయాలు అందులోకి వెలుగు వచ్చాయి అవును ఒకటి ఏమిటంటే జెనెటిక్ గానీ ఇప్పుడు అందరికీ తెలుసు శరీరంలో నలభై ఆరు క్రోమోజోమ్స్ ఉంటాయి ఇరవై మాటి జతలు భగవంతుడు అందరికీ తయారు చేశాడు అందులో పంతొమ్మిది వేల తొమ్మిది వందలు జెనెటిక్ మెటీరియల్ జన్యువులు ఉంటాయి ఇప్పుడు ఊహించండి ఈ జన్యువుల్లో కానీ ఏదన్నా వల్ల తేడా వస్తాయి దానిలో ఉండేటువంటి డిఎన్ఏ డి రిబో న్యూక్లిక్ యాసిడ్ అని ఏదైతే మూల కణం ఉందో దానిలో మార్పులు వస్తాయి దానితో ఏం జరుగుతుందట ఈ కొత్త కణాలను తయారీ దాని ఇష్టం వచ్చినట్టు ఇక్కడ డిఎన్ఏ చెప్తూ ఉంటుంది ఎందుకంటే ఇవన్నిటికీ ఉత్పత్తికి పునరుత్పత్తికి మళ్ళీ ఇంకా నెక్స్ట్ జన్మకి ఇవన్నీ కూడా మనకి చెప్పేది అని ఆ జీన్స్ వచ్చిందిరా తెలి అంట ఎప్పుడైతే ఈ జీనే డామేజ్ అయింది అనుకోండి ఈ కణాల తాలూకా తయారీ కొత్తగా తయారవుతుంది కంట్రోల్ ఉండదు మామూలుగా ఉండాల్సిన షేప్ మారిపోయి పొడుగు పొడుగ్గా వస్తుంది దాని తాలూకా అల్టిమేట్ రూపాంతరమే బ్రెయిన్ చూమర్ అంటే అంటే జెనెటిక్ గా కొన్ని మార్పులు రావడం వల్ల ఏదైనా కారణం వల్ల కానీ దీనికి కానీ డ్యామేజ్ అయితే దాని తాలూకా పని తీరులో మార్పు వస్తుంది అదే కాకుండా ఇప్పుడు ఎక్కువ వస్తుంది ఎన్విరాన్మెంట్లు మన చుట్టూ ఉండేటువంటి వాతావరణంలో ఉండేటటువంటి మార్పులు కాలుష్యం ఒక దగ్గర చాలా దగ్గర చెప్తున్నారు ఈ మధ్యన స్మోకింగ్ లాంటి కొన్ని కొత్త విషయాలు వచ్చాయి దానికంటే ముఖ్యంగా రేడియేషన్ ఈ రేడియేషన్ అంటే మనం మొబైల్ ఫోన్ రేడియేషన్ మీరు ఎలా అడుగుతారు దాని గురించి చెప్పే ముందు ఏంటంటే రేడియేషన్ అంటే ఎవరికన్నా రిపీటెడ్ గా ఎక్స్ యాక్సిడెంట్ అయింది ఆపరేషన్ అయింది రేడియేషన్ ఎక్స్పోజ్ అన్నిటికంటే ఎక్కువ ఉన్నది ఎఫెక్ట్ తాలూకు ఆ రేడియేషన్ సిటీ స్కాన్ రిపీటెడ్ గా చేసే ముందు చేసేటప్పుడు దానివల్ల వస్తుంది అలాగే నాకు గొప్ప పరిశోధన లేకుండా చేయటమా లేదు అందుకని డాక్టర్ ఒక బాధ్యత ఉంది సిటీ స్కాన్ ఉంటే రేడియేషన్ ఉంటుంది ఎంఆర్ఏలో రేడియేషన్ ఆల్మోస్ట్ నెల్ అయితే అది కాస్ట్ ఉంటుంది ఇది కాస్ట్ తక్కువ ఉంటుంది దీనివల్ల సరైన ఫలితాలు సరైన సమాచారం కూడా అందుతుంది మీరు ఏది చేయించుకుంటారు అని కొన్ని కొన్నిసార్లు అసలు సిటీ స్కాన్ ఉపయోగకరం కూడా బోన్ తాలూకా డీటెయిల్స్ తెలియాలనుకోండి సిటీ స్కాన్ ఉపయోగకరం ఇట్లా చేయాల్సిన సమయాలు ఉన్నాయి అయితే పేషెంట్లు కూడా చెప్పాల్సిన ఆసనం ఈ కొత్త సమాచారాన్ని బట్టి ఆసనం ముందు నుంచి కూడా రేడియేషన్ వల్ల క్యాన్సర్ రావచ్చు అని తెలుసు కానీ బ్రెయిన్లో క్యాన్సర్లు కూడా రావడానికి ఆస్కారం ఉందని ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారం ఓకే వన్ ఆర్ టు టైమ్స్ మనకి ఇప్పుడు మీరు చెప్పినట్లు పేషెంట్కి ఒకవేళ చేయాలి ఖచ్చితంగా అన్నప్పుడు వన్ ఆర్ టు టైమ్స్ ఏం కాదు వన్ ఆర్ టూ టైమ్స్ వచ్చి వస్తున్నాయి అయితే ఈ సమాచారంలో కూడా ఇన్ని సార్లు ఇంత రేడియేషన్ అని మాత్రం ఎక్కడ ఇంకా రాలేదు అయితే ఒక ఇప్పుడు మాటకి ఆ లుకిమే ఉందనుకోండి బ్రెయిన్ బోన్ బోన్లో ట్యూమర్ క్యాన్సర్ వచ్చింది దానికి రేడియేషన్ ఇస్తారు ఊపిరితిత్తుల క్యాన్సర్ వచ్చింది రేడియేషన్ ఇస్తూ ఉంటారు ఇలాంటి వాటి వల్ల ఎక్కువ రేడియేషన్ ఇవ్వడం వల్ల కూడా మెదడులో ట్యూమర్లో వచ్చే అవకాశం ఉంది అసలు ఏ కారణం లేకుండా చుట్టూంటు వాతావరణ కాలుష్యం వల్ల వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని ఇంకా దాని గురించి పరిశోధన చేయాల్సిన అవసరం అయితే ఉంది ఒక చిన్న ఆధారాలు అయితే మనకి ఇప్పుడు ఇంకొక ప్రశ్న కామన్గా అడిగేది మాకు చుట్టాలకి మా అమ్మగారికి నాన్నగారికి ఉంది లేకపోతే మా చుట్టాలకు ఉంది వచ్చే అవకాశం ఎంత ఉంది తక్కువ శాతం అంటే ఐదు నుంచి పది శాతం అంటే జెనెటిక్ గా వస్తాయి అన్నారు కాబట్టి అనువంశికంగా ఎంత మందికి వస్తాయి వస్తాయి అన్నట్టు డౌట్ చాలా మంది చాలా మంది ఉంది అది సహజం కూడా దానికి ఒకటి ఉండేటువంటి శాతం చాలా లిమిటెడ్ అందరు గమనించండి ఐదు నుంచి పది శాతం అయితే మరి ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక బ్రెయిన్ ట్యూమర్ వచ్చిందంటే ఒక బిడ్డ ఆకి ఒక మగ శిశు ఆడ శిశువు ఆ కుటుంబంలో ప్రవేశిస్తున్నట్టున్న సంతోషం లాంటిది కాదు బ్రెయిన్ షూబర్ అంటే ఎంతో బాధ కూడుకున్నది చాలా ఇబ్బందితో కడుపు కుటుంబం అంతా అసలు చాలా బాధకులు అవుతారు అందుకని కొంతమంది ఏమిటి ముందు జాగ్రత్తగా డాక్టర్ గారు మరి మరి మా రిలేషన్ కి వచ్చింది ఆపరేషన్ మీరే చేశారు నేను కూడా ఒకసారి సిటీ స్కాన్ చేయించుకోవాలి లేదా ఎంఆర్ఐ చేసుకోవాలి ఇలాగడిగే శాతం పెరిగింది అది ఒక విధంగా అవేర్నెస్ అనుకోవాలి కానీ అక్కడ ఒక చిన్న విషయం కూడా ఉంది ఇప్పుడు ఎక్కడ ప్రాబ్లం సైన్స్ అనేది చాలా ఫ్లెక్సిబుల్ అండి దానికి ఏదో రిజిట్ లేదు అక్కడ ఇప్పుడు మనం సిటీ స్కాన్ ఎంఆర్ఐ చేసాం నార్మల్ వచ్చింది అంటే తర్వాత మళ్ళీ ఎంఆర్ఐ బ్రెయిన్ ట్యూమర్ రాక ఉండడానికి అవకాశం ఉందా అది సైన్స్ ప్రకారం చెప్పలేదు అది ఎప్పుడు తయారవుతుంది అన్నది లేదు చేయించుకుంటామంటే ప్రతి వాళ్ళకి చేస్తున్నాం కానీ ఒక మాట అయితే చెప్తాను ఈ రోజు నాటి సిటీ స్కాన్ ఎంఆర్ఐ నార్మల్ ఉంటే ఎప్పటికీ సంతోషంగా ఉండండి తర్వాత వచ్చుద్దా లేదని చెప్పడం ఎవరికైనా సైన్స్ ప్రకారం ఆధారాలు లేవు ఇట్లా ఇప్పుడు ఈ బ్రెయిన్ ట్యూమర్ కారణాల గురించి కొన్ని విషయాలు అయితే మొదటిసారిగా మనకి అని ఒక పక్కగా జెనటిక్ అనేది చాలా గొప్ప ఇన్ఫర్మేషన్ జెనెటిక్ ఇంజనీర్ ఎంత మారిందండి సో దాని వలన ఇంకా ఏదైతే పరిశోధన అంతా కూడా ఆ దిశలో వెళ్తుంది సో ఇంకా ఇంకా మెరుగు ఫలితాలు రావడానికి కూడా ట్రీట్మెంట్ కూడా వైద్య విధానానికి కూడా చాలా దోహదకారి జరుగుతుందని నేను అనుకుంటున్నాను అయితే సార్ రెగ్యులర్ గా మిమ్మల్ని అడిగే క్వశ్చన్ బట్ మళ్ళీ ఇంకొకసారి సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను ఈ బ్రెయిన్ ట్యూమర్ అనగానే మీరు చెప్పినట్లు ఎక్స్రేను ఎంఆర్ఐ అది మనకు తెలుస్తుంది ఉందా లేదా అని బట్ లక్షణాలు ఏమైనా మనం గుర్తించొచ్చా ముందు లక్షణాలు బట్టి మనం వైద్యం చేసే పద్ధతి తలనొప్పి ఉంది అంటే తలనొప్పి వాళ్ళందరికీ బ్రెయిన్ ట్యూమర్ ఉందని కాదు తలనొప్పి దానికి లక్షణాలు ఉన్నాయి ఇప్పుడు ఈ చోట ఈ ఫ్రాంటల్ ఏరియాలో ముందు నుదుటి మీద తెల్లవారు లే లేచే సమయంలో వచ్చే తలనం జలుబు లేకుండా కంటిన్యూస్ ఉండే తలనొప్పి ఒక్క తలనొప్పి కాకుండా తలనొప్పితో పాటు వంతులు మోచ రావడం కంటిలో చూపు కొంచెం మందగించడం ఒక వస్తువు రెండు వస్తువులా కనబడడం కాలు చేయ వీక్ అవ్వడం అసలు జ్ఞాపకశక్తి లోపం రావడం ఆఫీసులో పెర్ఫార్మెన్స్ తగ్గిపోవడం మూత కంట్రోల్ లేకపోవడం మెడకలో తేడా రావడం ఇలాంటి ఏ లక్షణాలు ఉన్నా అందులో ఆ కాంబినేషన్ కూడా తలనొప్పి ఉంది వాంతులు ఉన్నాయి ఫిట్స్ వచ్చింది ఆఫ్ ది బ్రెయిన్ ట్యూమర్ కావడానికి ఆస్కారం నా తొంభై శాతం ఓకే ఇది లక్షణం అయితే ఇప్పుడు మీరు చెప్పారు మనకు కొత్త పరిశోధనలో రావడానికి కారణాలు ఏంటి అని చెప్పి మనకు తెలుస్తుంది అని అన్నారు అండ్ దీన్ని ఎదుర్కోవడానికి ఏమైనా ట్రీట్మెంట్స్ కూడా వచ్చే ఉంటాయి కదండి సార్ అంటే ఇప్పుడు ట్రీట్మెంట్ కోసం ఏంటంటే ఏ కారణం అని దాన్ని బట్టి ఓకే అదే కాకుండా ఇందాక చెప్పినట్టుగా ప్రైమరీ సెకండరీ క్యాన్సర్ నాన్ క్యాన్సర్ నాన్ క్యాన్సర్ అయితే ముందు నుంచి కూడా ఇప్పుడు కూడా మంచి ఫలితాలు ఉన్నాయి అసలు నాన్ క్యాన్సర్ అంటే క్యాన్సర్ కానీ బ్రెయిన్ లో ట్యూమర్లు ఇది ఒక మాట చెప్పుకోవాలి ఒక సంవత్సరానికి భారతదేశంలో నలభై నుంచి యాభై వేల మందికి బ్రెయిన్ లో ట్యూమర్ లో డయాన్సర్ లేదు కలిపి కలిపి అందులో ఒక మూడు వంతుల్లో ఒక వంతు క్యాన్సరే

క్యాన్సరస్ ట్యూమర్స్ అన్నది ఉన్నాయి ఒక మూడు మూడింటిలో ఒక శాతం ఒక వంతు అప్పుడు క్యాన్సర్ ట్యూమర్స్ వస్తున్నాయి ఇంత ఇంత తక్కువ అనమాట అదే కాకుండా ఇప్పుడు బ్రెయిన్లో ట్యూమర్లు రకరకాల్లో వంద రకాలు మరి వంద రకాల్లో వన్ థర్డ్ అంటే తక్కువ శాతం ఇక్కడ ఒక మాట ఏంటంటే గ్లయోబ్లాస్టోమా అంటే మెదడు లోపల వచ్చిన అత్యంత ప్రమాదకరమైన క్యాన్సర్ వ్యాధి ఇది అందరికి ఎవరికి కూడా సంతోషకరమైన మాట కానే కాదు ఈ రోజు కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా గ్లయోబ్లాస్టోమాకి క్యూర్ ఉంది వైద్యం నూటికి నూరు శాతం అని చెప్పడానికి లేదు డాక్టర్ దగ్గర బ్రహ్మాండంగా ఏదైనా బ్రెయిన్ ట్యూమర్ వచ్చారనుకోండి ఏంటి వైద్యం ముందు పరీక్షలు చేస్తాం బ్రెయిన్ ట్యూమర్ నిర్ధారణ చేస్తాం సర్జరీ చేస్తాం ఆపరేషన్ చేస్తాం ఈ బ్రెయిన్ దీని గ్లయోబ్లాస్టోమాక కూడా అలాగే అది ఆపరేషన్ చేసి ట్యూమర్ తీసేసాము సరిపో సరిపోతుందా లేదు రేడియేషన్ ఇవ్వాలి రేడియేషన్ కాకుండా ఈ మధ్యన కీమోథెరపీ అని వచ్చింది కీమోథెరపీ బ్రెయిన్ కి సంబంధించి అంత ప్రశస్తమైంది కాదు ఇవన్నీ అయింది ఎంత చేసి ఎంత ఖర్చు పెట్టి ఎంత ఏ ప్రయాసాలకు లోజైన తర్వాత కూడా ఈ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అన్నది ఏది సంవత్సరం సంవత్సరం ఎక్కువ మందికి మళ్ళీ చూమరు వస్తుంది ఈ మాట ఇప్పుడు కౌన్సిలింగ్ లో రిపోర్ట్ వచ్చిన తర్వాత బయప్స్ రిపోర్ట్ మీరు చెప్పడం ఎంత బాబా కానీ ఇప్పుడు ఏమిటంటే ఇప్పుడు ఆయువు ప్రమాణాలు భారతదేశంలో పెరిగాయి నలభై ఐదు యాభై సంవత్సరాలు వచ్చింది అనుకోండి ఎవరికన్నా ఆపరేషన్ చేశాం సంవత్సరం సంవత్సరం మళ్ళీ అదే వాళ్ళ ముందు ప్రశ్న ఏమిటంటే మళ్ళీ వచ్చింది మీ చోమరు ఏం చేద్దాం ఇంకో రిస్క్ ఛాన్స్ తీసుకుంటాం డాక్టర్ గారు ఇక్కడ అందరూ గమనించాల్సింది ఏమిటంటే ఇక్కడ తీసుకుని రెండోసారి క్యూర్ అయిపోదు అదే కాకుండా క్యాన్సర్ ఒక విచిత్రమైన ఇది ఉంది వ్యక్తిత్వం ఏమిటి మొదట సంవత్సరం సంవత్సరాల వరకు రాలేదనుకోండి రెండోసారి చేస్తే ఈసారి ఎనిమిది మాసాల లోపల వస్తుంది అంతే అంటే క్యాన్సర్ తో గుణాలు మారిపోతున్నాయి ఎంత ఇబ్బందికరమైంది ఇలాంటి క్యాన్సర్ దాన్ని ఇందాక చెప్పినట్టుగా గ్లయోబ్లాస్టోమా మల్టీఫార్మి దీనికి ఒక గొప్ప పరిశోధన వచ్చింది అదేమిటంటే ఇమ్యూనోథెరపీ అంటే మామూలుగా ఏ రకాల వైద్యం అని అంటే క్యాన్సర్ సర్జరీ కీమోథెరపీ రేడియోథెరపీ ఆ తర్వాత టార్గెటెడ్ థెరపీ అని ఇప్పుడు ఇమ్యూనోథెరపీ అని అది ముందు నుంచే ఉంది ఇమ్యూనోథెరపీ ఇప్పుడు బాగా బాగా ప్రాచుర్యం ప్రాచుర్యంలో వస్తుంది ఏమిటి ఇమ్యూనోథెరపీ అంటే ఏమిటి యలాజికల్ థెరపీ అంటే ఎక్కడో బయట నుంచి వస్తున్నాం కాకుండా ఆ జీవి ఆ వ్యక్తులో ఉన్నటువంటి కణాలని అతని రోగ నిరోధక వ్యవస్థ ఏదైతే ఉంటుందో ఇమ్యూన్ సిస్టమ్ దాన్ని ప్రేరేపణ చేసి ట్యూమర్ని అటాకింగ్ చేసేటువంటి ఒక కొత్త పద్ధతి ఓకే అంటే దాన్ని బయట నుంచి తీసుకొచ్చేటువంటి ఏ ఇంజక్షన్లు మందులు లేవండి అంటే ఏదే సుప్తావస్థలో ఉన్నటువంటి ఇమ్యూన్ సిస్టమ్ని యాక్టివ్ చేయటం యాక్టివ్ చేసి సరిపోదు ఎక్కడైతే చూమర్ ఉందో అంటే యోధుల్లాగా తయారు చేయాలి అక్కడికి వెళ్ళి అటాక్ చేయాలి తినడానికి చాలా బాగుంది కదా కానీ నిజంగా సైన్స్ లో కూడా అదే జరుగుతుంది అదే దీని పేరే కార్ టీ సెల్ థెరపీ అని ఇమ్యూనో థెరపీలో రకాలు ఉన్నాయి టీ సెల్ థెరపీ టీ సెల్ అంటే మీకు తర్వాత చెప్తాను అలాగే వ్యాక్సిన్స్ కొన్ని వ్యాక్సిన్ కోసం దాన్ని ల్యాబ్ లో ఇంజనీరింగ్ మార్చి దాని తాలూకా స్థితిగతులను ఇచ్చేది వైరసెస్ వైరస్ అంటే అందరికి ఇబ్బంది వస్తుంది వ్యాధి వస్తుంది అనుకుంటాం ఎలాంటి కొన్ని తయారవుతుంది అలాగే ఏదైతే ఉందో ఈ ఇమ్యూన్ సెల్ బ్లాకింగ్ అంటే కొన్ని కొన్ని కణాలు బ్లాక్ అయిపోతున్నాయి మందులు అక్కడికి వెళ్లకుండా చేసేస్తున్నాయి చాలా దొంగ లాంటిదండి గ్లోబ్లాస్ట్ మా తాలూకా కణాలు బ్లాక్ చేసి పడేస్తుంది దానిని విడగొట్టడానికి కొన్ని మొదలైన మంచి కొత్త వినూత్నమైన ఆలోచన కొత్త పోకడ వచ్చింది ఇప్పుడు గ్లోబ్లాస్టమ్ గురించి మాట్లాడుకుంటే అది ఎందుకు నేను దొంగని చెప్పానంటే అందులో ఉన్న కణాలు ఒక సెంటీమీటర్ కి పక్కన ఉన్న సెంటీమీటర్కి కి ఒకే యూనిఫార్మిటీ లేదు చూసారా అదే వ్యక్తిలో అదే చోమర్లో ఇంకొక చోమర్ అయితే అసలు వేరే ఇంకొక వ్యక్తికి వచ్చిన చోమర్కి దీనికి ఏమాత్రం సంబంధం లేదు కాబట్టి ఇప్పుడు మొదటి వ్యక్తికి ఇచ్చిన వైద్యం ఈ వ్యక్తికి పనిచేస్తుందంటే అంటే ఎక్కడ చెయ్య చెప్పలేము చేయదు అదే జరుగుతుంది కూడా ఇప్పుడు వైద్యం చేసి కెమోథెరపీ రేడియోథెరపీ కూడా ఎందుకు వాళ్ళ ఫలితాలు బాగాలేవు అంటే కారణం అదే కాకుండా ఈ ఏదైతే గ్లయోబ్లాస్టోమోతాలు కణాల గురించి ఎక్కువ సమాచారం వచ్చిన తర్వాత ఈ టీసెల్స్ టీవి సెల్స్ గురించి ఒక మాట చెప్తాం టీసెల్ అంటే శరీరంలో ఉండేటువంటి తెల్ల రక్త కణాలని టీసెల్ అంటారు అది ఈ గ్లయోబ్లాస్టోమాలు ఏమవుతుందంటే అది పనితనం నాశరకం అయిపోతుంది సరికదా ఈ గ్లయోబ్స్టోమా సెల్స్ కి వాటికి దొరకకుండా దాగి ఎక్కడెక్కడో వెళ్ళిపోతుంది రీవేడింగ్ అనమాట దానిని మరి ఎక్కడెక్కడెక్కడ టెర్రరిస్ట్ లాగా ఎక్కడ ఉంటే అక్కడ వెంబడించి దాన్ని చేసేటువంటి పద్ధతి ఇప్పుడు ఈ కార్ టీ సెల్ థెరపీ అని ఒకటి వచ్చింది దానికి ఏం చేస్తారు ఒక వ్యక్తిలో ఉన్న రక్తాన్ని ఎవరికైతే గ్లో బ్లాస్టోమా ఇబ్బంది వచ్చి దానికి వైద్యం జరిగిందో ఆ రక్తం తీసి ల్యాబ్లో దానిని రూపురేఖలు మార్చేస్తున్నారు దాన్ని అయిన తర్వాత మళ్ళీ ఆ వ్యక్తులకు మళ్ళీ ఇంజక్షన్ చేయడం ఇది ముఖ్యంగా లుకీమియాలో చాలా ప్రాచుర్యం నాకు వచ్చింది చాలా ఉంది చాలా పాపులర్ ఎక్సలెంట్ ఫలితాలు దానివల్ల మన భారతదేశంలో కూడా ఈ లుకీమియా కోసం మేక్ మేక్ ఇన్ ఇండియా ఏంటంటే దీని మీద నానుడి మీద అది మార్చి రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని రెండు నెలల క్రితం ప్రెసిడెంట్ ముర్ము గారు దానిని ఆవిష్కరించారు గొప్ప పరిశోధన నా ప్రకారం చెప్పాలి ఏమిటది ఐఐటి బొంబాయి టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్యాన్సర్ రీసెర్చ్ వేల సౌజన్యంతో ఈ పరిశోధన జరిగింది చాలా గొప్ప పరిశోధన చెప్పాలి కూడా ఎంత చేసినా సరే ఏదో వేరే విషయం దీనికి ప్రాబ్లం కాస్ట్ అమెరికాలో డాలర్ ప్రకారం చూస్తే భారతదేశం తాలూకా కరెన్సీలో మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షలు అవుతుంది ఒక సిటింగ్ సిట్టింగ్ కి కంప్లీట్ ట్రీట్మెంట్ కాదు ఎంతమంది దాన్ని చేయగలరు అయితే భారతదేశంలో ఏదైతే మనం చెప్పుకున్నటువంటి ఐఐటి వారు తర్వాత టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్యాన్సర్ రీసెర్చ్ వాళ్ళు చేసిన ప్రయోగంలో లక్షలకు వైద్యం అయిపోతుంది ఎంత గొప్ప ఈ గ్లయోబ్స్టమ్ సంబంధించి ఇది ఎక్కడ లేదు ప్రాబ్లం వల్ల ఏమిటి అంటే గ్లోబ్లాస్టమ్ ఎందుకు చెప్పినట్టుగా దానిలో ఉండేటువంటి ఆ కణాలు చాలా విచిత్రంగా బిహేవ్ చేయడం వల్ల ఆ యూనిఫామిటీ లేకపోవడం వల్ల ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తికి కణాలు వేరే ఉండడం వల్ల ఈ మనం టీసీలు పంపించినా కానీ దాన్ని తప్పించుకోరుగుతుంది గ్లోబ్లాస్టమ్ అక్కడ కాబట్టి రావాల్సిన ఫలితాలు రాబట్లేకపోతుంది దీనికి పెన్సిల్వేనియా అని ఇక్కడ అమెరికాలో ఒక రాష్ట్రం ఉంది అక్కడ ఒక డాక్టర్ రూర్కే అని మహాశయుడు గొప్ప ఆలోచన చేశాడు అంటే ఏదో మన తెలుగులో ఒక సామెత ఉంటుంది శతకోటి దరిద్రాలకు కోటి ఉపాయాలు ఎందుకు ఇలాగా బిహేవ్ చేస్తుంది అని తెలివి వచ్చి ఆయన ఏం చేశాడు డబుల్ సెల్ థెరపీ టీ సెల్ ఎల్ థెరపీ అంటే రెండు దిశల్లో ఒకేసారి అటాక్ చేస్తే అలా ఉంటుంది ఆలోచన వచ్చింది దానికి ఏం చేశారు ఆయన సేమ్ మామూలు రక్తం తీసి దాని ల్యాబ్ లో ఇంజనీరింగ్ చేసి టీసెల్ని రెండు రకాల ప్రోటీన్ ఎక్కడెక్కడైతే దీంట్లో కణాల్లో ఉండే ప్రోటీన్ గుర్తించే పద్ధతుల్ని తయారు చేశారు ఈ చూమర్ కు సంబంధించి రెండు రకాల ప్రోటీన్స్ ఉంటాయి ఒకటి ఎపిడెత్మల్ గ్రోత్ ఫ్యాక్టర్ అని ఒకటి ఉంటుంది అది ఒక అరవై శాతం మంది ప్లేవల్ లాస్ట్ టోమర్ లో దాన్ని గుర్తించబడతారు ఇంకొకటి ఉంది ఇంటర్లూకిన్ లూకిన్ అని ఒక ఇంకొక రిసెప్టర్ దీనిలో డెబ్బై ఐదు శాతం మందిలో ఇది కనబడుతుంది అది కొంతమందిలో కనబడుతుంది కొంతమందిలో కనబడుతుంది రెండు కలిస్తే అందుకని ఈ ఇంజనీరింగ్ పద్ధతులు ఏం చేశారంటే డూఎల్ ఈ రెండు అటాక్ చేసేటువంటి ఆలోచన వచ్చి చేస్తే ఎలా ఉంటుంది అది ఒక ఆలోచన లుకీమియాలో ఇలాగ ఇంత చేసినటువంటి టీసెల్ థెరపీ ఏమిటి ఇంట్రోబెన రూపంలో అక్కడికి బ్రెయిన్ లోపలికి రీచ్ అయ్యేసరికి పల్స పడిపోతుంది అందుకని ఈసారి ఏం చేశారు డైరెక్ట్ గా వెన్ను ఒక ఏది నీరు తీస్తాం లంబర్ పంక్చర్ అంటాం లంబర్ పంక్చర్ చేసి ఈ ఇంజక్షన్ అక్కడ ఇస్తున్నారు ఇంజక్షన్ అంటే మెదడులో ప్రవాహాన్ని డిస్టెన్స్ తగ్గిపోయింది పనితనం చేయాలో అక్కడ పని సో ఈ కణాల తాలూకా ఎఫెక్ట్ చాలా ఉంటుంది దాని వలన ఏమిటంటే వాళ్ళు చూసింది ఎంఆర్ఐ రెండు రోజుల్లో నలభై ఎనిమిది నుంచి డెబ్బై రెండు గంటల్లో వైద్య విధానం మొదలు పెట్టక ముందు ఉండేటువంటి ఎంఆర్ఐ ట్యూమర్ సైజు అసలు ఐస్ మొక్కలా కరిగిపోయిందండి నమ్మశ లేదు అయితే చెప్పినంత సింపుల్ కాదు దానిలో ఒక ఇబ్బంది కూడా వచ్చింది న్యూరోటాక్సిసిటీ అని అంటే ఈ కణాలు చనిపోవడం వల్ల కొన్ని విష పదార్థాలు లాంటివి తయారవుతాయి శరీరంలో విడుదలవుతాయి దానివల్ల వచ్చేదాన్ని న్యూరోటాక్సిటీ అయితే వీళ్ళు దానికి రెడీ ఉన్నారు యుద్ధానికి సన్నద్ధంగా ఉన్నారు వాళ్ళు ఏం చేసే ఆ న్యూరోటాక్సిసిటీని ఆరుగురు పేషెంట్లలో వాళ్ళు పద్ధతి చేస్తే ఆ వచ్చిన దాన్ని వాళ్ళు ఎదుర్కోగలిగారు సో ఈ రోజు కూడా ఆరుగురు వ్యక్తులు కూడా పూర్తి ఆరోగ్యంతో ఉన్నారు ఇప్పుడు ఈ డైరెక్ట్ ట్రాన్స్ఫర్ ఈ కణాలు అన్నది ఈ మధ్య కాలంలో ఎలక్షన్ టైంలో మనం విన్నాము మనీ ట్రాన్స్ఫర్ డైరెక్ట్ ట్రాన్స్ఫర్ కళారం లేదు ఇప్పుడు రక్తం నుంచి వెళ్తే ఆ పద్ధతి అయిందని డైరెక్ట్ ట్రాన్స్ఫర్ అనేది ఆలోచించి వెనులోడు సెర్బిరో స్పైనల్ ఫ్లూయిడ్ అనేటువంటి ప్రవాహం ద్వారా ఇంజెక్ట్ చేయడం అనేది ఆలోచన చాలా గొప్ప ఆలోచన అది ఈ ప్రస్తుతానికైతే ప్రపంచంలో ఇక్కడ పెన్సిల్ ఒక గ్లయోమర్ రిన్సన్స్ సెంటర్ ఎక్స్క్లూజివ్ ఎక్సలెన్స్ గురించి చూడండి ఆలోచన పరిశోధన ఎలా రూపురేఖలు దిగురుకుంటుందో చూడండి సో అక్కడ ఇంకా ఇంకా నేను అనుకోవడం చాలా గొప్ప ఏదైతే మన దేశంలో లుకిమియా కోసం సింగిల్ టీసార్లు ఇచ్చారు అది ఇంకా భారతదేశంలో పెద్ద లేట్ అవుతుందని నేను అనుకోవటం ఈ ఏదైతే జరుగుతున్నదో పెన్సిల్ ఎనిమియాలో బొంబాయి నగరంలో కూడా ఇంకా దాని ఆవిష్కారం జరుగుతుందని నేను ఆశావహన ఎక్స్పెక్ట్ చేస్తున్నాను షూర్ సార్ నిజంగా ఇది గొప్ప ప్రయోగమే చెప్పాలంటే దాని వల్ల వచ్చే కొన్ని దుష్ప్రభావాలను కూడా ఎదుర్కోగలుగుతున్నారు ఇప్పుడు ఆరు మంది కూడా చాలా సేఫ్ గా ఉన్నారు ఆరోగ్యంగా కూడా ఉన్నారు సర్జికల్ స్ట్రైక్ భారతదేశం చేశారు మన మిత్రుల మీద మరి దాని ఉండి పరిసర పర్యవసానాలు కూడా ఎదుర్కొన్నాయి అవును అలాంటి ఇలాంటి గొప్ప ముందు చూపుగా అవును అయితే ఈ సైంటిస్ట్ దాన్ని ఆల్రెడీ అది సంతోషం అది మిగతా వాళ్ళకి మార్గదర్శకంగా జరుగుతుంది సో మనకు బ్రెయిన్ ట్యూమర్ క్యాన్సర్ కి సంబంధించి కొత్త పద్ధతులు వచ్చాయి దాన్ని ఎదుర్కొనే శక్తి కూడా ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసింది ట్రీట్మెంట్స్ కూడా ప్రయోగాలు జరిగాయి సక్సెస్ కూడా అయ్యిందని చెప్పాలి హండ్రెడ్ పర్సెంట్ అయిందని చెప్పాలి అంటే ఏప్రిల్ లో వచ్చింది అందుకని మరి అయిపోయింది క్యూర్ అని చెప్పడం కాదు కానీ ఆ ఆలోచన పద్ధతి మాత్రం చాలా చాలా ఆప్టిమిస్టిక్ అనిపిస్తుంది ఆశావాహంగా అనిపిస్తుంది చేసిన ఆలోచన చాలా సమంజసమైన ఆలోచన అది ఉపయోగకరంగా ఉంటుంది అంటే ఇప్పటికి మనకు దగ్గర దగ్గర ప్రయోగాలు తక్కువ కొన్ని ఒక వంద కేసులు సైన్స్ లెవెల్ మాట్లాడుతూ ఉంటే ఒక వంద కేసులు అలాంటి వైద్యం చేసి దానిలో ఒక తొంభై శాతం ఫలితాలు ఉంటాయి అంటే సూపర్ ట్రీట్మెంట్ అంటారు టైఫాయిడ్కి మలేరియా మాదిరి ట్రీట్మెంట్ అలాంటిది బ్రెయిన్ ట్యూమర్కి లయోబ్లాస్టోమ వైద్యం వచ్చిందా అనే రోజు కూడా ఎన్నాలో దూరం లేదు నాకు అనిపిస్తుంది భారతదేశంలో సింగిల్ టీసెల్ థెరపీ ఏమన్నా మన శాస్త్రవేత్తలు చేసిన తర్వాత ఈ డ్యూయల్స్ టీసీల్ థెరపీ డ్యూయల్ అంటే రెండు ఒకటికి బదులుగా చేసేటువంటి సమయం కూడా ఎంతో దూరం లేదని కూడా నాకు అనిపిస్తుంది సో మచ్ నమస్కారం